హలో అండి, welcome to Sahasra Bhushan channel. ఎలా ఉన్నారంతా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ సహస్ర కోసమని శివ క్రాబ్స్ అయితే తీసుకొచ్చారు. తను చాలా బాగా ఇష్టంగా తింటుందండి. పిల్లలకి ఎక్కువ సీ ఫుడ్ పెడితే చాలా బాగుంటారు పిల్లలు. మనం చికెన్ అది పెట్టడం కన్నా సీ ఫుడ్ మంచి హెల్దీ అనమాట. అయితే క్రాబ్స్ డైరెక్ట్ ఇచ్చేస్తారు, కానీ వాళ్ళైతే క్లీన్ చేసి ఇవ్వరండి. ఇక్కడ బెంగళూరులో మేము ఎప్పుడు వాళ్ళు క్లీన్ చేస్తే ఎక్కువగా తీసేస్తారని చెప్పి మేమే తెచ్చుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే మేము మొత్తం క్లీన్ చేస్తున్నాం. లోపల ఎగ్ అది గట్టా ఉంటే మొత్తం అంతా తీసేసుకొని చక్కగా మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకొని పైన ఆ కాళ్ళు అవి చేతులు ఉంటున్నాయి కదా, అవి కూడా క్లీన్ చేసేసామండి. కట్ చేసేసి మొత్తం అంతా కడిగేసాము. తర్వాత మసాలాలకి ఇక్కడ ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఒక దాసిన చెక్క, లవంగాలు తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా ఒక పూర్తి ఒక ఉల్లిపాయ పడుతుందండి. ఒక ఉల్లిపాయ ఇవన్నీ వేసి చక్కగా పేస్ట్ పట్టుకోవాలి మెత్తగా. రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది, కానీ మా ఇంట్లో అక్కడ అక్కడక్కడ ఉల్లిపాయలు అది తగులుతూ ఉంటే ఇష్టపడరు అనమాట. అందుకోసమే నేను పూర్తిగా మెత్తగా మిక్సీ పట్టేశాను. ఆ పక్క పట్టేసుకుని పక్క పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని నాన్ వెజ్కి ఎక్కువగా ఆయిల్ పడుతుందన్నమాట. అందుకోసమని నేను కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసాను దీంట్లో. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పట్టు పెట్టుకున్న మసాలాను దాంట్లో వేసేసుకుని చక్కగా ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయిందాక ఫ్రై అవ్వాలండి. దాంట్లో కరివేపాకు, అలాగే చిరుకలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకొని మొత్తం అన్నిటిని ఫ్రై అవ్వాలి. కొంచెం చక్కగా ఫ్రై అయిన తర్వాత అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక పసుపు, ఉప్పు, అలాగే కొంచెం కారం కూడా వేసుకొని మొత్తం అంతా ఒక్కొక్కసారి కలుపుకోవాలి. కారము నాన్ వెజ్లోకి ఎక్కువగానే పడుతుంది, అందులోనూ సీ ఫుడ్ అయితే చాలా ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే నీసు వాసన అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసమని కారం కొంచెం దండిగానే పడుతుంది అనమాట. కారం కూడా వేసుకొని మొత్తం పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న పీతలు ఉన్నాయి కదా, అవి దాంట్లో వేసేసుకోవాలి. కొంతమంది మొత్తం పులుసు అంతా వేసేసిన తర్వాత పీతల్ని లాస్ట్కి వేస్తారు, కానీ ఎప్పుడైతే మసాలా మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత మనం క్రాబ్స్ని దాంట్లో వేసి ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టామో మొత్తం అంతా కలుపుకొని అప్పుడు ఆ జ్యూస్ అనేది ఆ స్పైసీ మనం ఏదైతే మసాలా కలిపి పెట్టామో అది మొత్తం అంతా లోపలికి వెళ్తుందండి. చాలా బాగుంటుంది. పీతలు ఎవరైతే ఇష్టపడరో వాళ్ళకు కూడా ఇంచక్క ఇష్టపడతారు. చాలా బాగుంటుంది curry ఇలాగా. నేను మొత్తం అంతా కూడా జాగ్రత్తగా కలిపేసుకున్నాను. ఎక్కువగా కూడా కలపకూడదు, కలిపితే లోపల ఉంటుంది కదా మనకి, అది కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. జాగ్రత్తగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడకపెట్టిన తర్వాత క్రాబ్స్లో ఉన్న వాటర్ అంతా వదిలేసిందండి. తర్వాత నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసుకొని దీంట్లో పోసాను. నేను ఇప్పుడు నేను ఇక్కడ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ క్రాబ్స్ అయితే తీసుకున్నాను అనమాట. వాటికి ఒక నిమ్మకాయ సైజ్ అంతా పట్టిందనమాట నాకు చింతపండు రసము. తీసేసి చక్కగా తొక్కు రాకుండా దాంట్లో పోసేసి ఒక పావు గంట స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకపెట్టుకుని ఇలా దగ్గరికి అయిపోతుందండి గ్రేవీగా, చాలా బాగుంటుంది. దీంట్లో ఒక రెండు వంకాయ ముక్కలు వేసుకుని ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ వేయలేదు, స్కిప్ చేసేసాను. మాకు ఎవరు ఇష్టంగా తినరు, అందుకోసమని స్కిప్ చేశాను. మీరు ఒకవేళ తినే బలం అయితే ఆ వంకాయ ముక్కలు వేసుకోండి, చాలా బాగుంటాయి వంకాయ ముక్కలు కూడా. చక్కగా పులుసు అయితే చక్కగా దగ్గరికి పడిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో, గుమగుమలు ఆడిపోతుంది, చాలా బాగుంది. crab curry ని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా, పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఎవరైనా ఈజీగా చేయొచ్చు. ఈ పీతల పులుసుని ట్రై చేసి ఎలాగుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please subscribe to my channel.